అందరికీ నమస్తే అండి. కృష్ణానదిలోకి ఆ ప్రకాశం బ్యారేజీ దగ్గరికి కొట్టుకొచ్చిన బోట్లు ఎవరివి? అది ఇప్పుడు పెద్ద ప్రశ్న. టీడీపీ వాళ్ళేమో అది వైసీపీ వాళ్ళయే అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులతో ఆ నిందితులు ఉన్న ఆ బోటు యజమానులు ఉన్న ఫోటోలు రిలీజ్ చేశారు. వైసీపీ వాళ్ళేమో అది టీడీపీ వాళ్ళయే అని టీడీపీ నాయకులతో ఉన్న ఫోటోలు రిలీజ్ చేశారు. అంటే రెండు పార్టీల వాళ్ళు కూడా ఆ ఫోటోలు రిలీజ్ చేస్తున్నారు. ఆ పార్టీ వాళ్ళు ఈ పార్టీ వాళ్ళని ఎవరికాళ్ళు ప్రచారం చేసుకుంటున్నారు. సో ఇంతకే అవి ఎవరివి? అసలు నిజంగా ఆ బోట్లు ఎవరివి, ఏ పార్టీ ప్రమేయం ఉంది అనేది మనము ఒక చిన్న క్లారిటీగా అనాలిసిస్ చేసుకుందాం. ఇవి మీ అందరికీ గుర్తుండే ఉంటుంది. కృష్ణానది వాటర్ లెవెల్ ఎక్కువ ఉన్నప్పుడు, వరద ప్రవాహం ఎక్కువగా కొట్టుకొస్తున్నప్పుడు దాదాపుగా 12 లక్షల క్యూసెక్కులు వరద నీరు ప్రకాశం బ్యారేజీకి వస్తున్నప్పుడు బోట్లు 17,000 టన్నుల బరువున్న 3 బోట్లు ప్రకాశం బ్యారేజీ దగ్గరకు వచ్చాయి. పొరపాటున ఆ బోట్లు కనుక పిల్లర్లకు తగిలితే పిల్లర్లు కూలిపోతే నీళ్ళంతా కూడా కిందకు వచ్చేసి ఆ ముంపు ప్రాంతాలు, కృష్ణానది దగ్గరలో ఉన్న ముంపు ప్రాంతాలన్నీ మునిగిపోతాయి, అతలాకుతలం అయిపోయి ఒక జలప్రళయమే విజయవాడ నగరం, ఒక పెద్ద ప్రమాదం తప్పింది. సో ఈ బోట్లు ఉద్దేశపూర్వకంగా వదిలేరు అనేది పోలీసుల విచారణలో తేలింది. సో ఆ నిందితులు ఎవరు, ఏ పార్టీ? ఈరోజు సాక్షిలో ఒక వార్త రాశారు, వాళ్ళు వైసీపీ వాళ్ళు టీడీపీ వాళ్ళే అని చంద్రబాబు గారితోనూ నారా లోకేష్ గారితోనూ ఉన్న ఫోటోలు కొన్ని రిలీజ్ చేశారు. ఆంధ్రజ్యోతిలోను ఈనాడులోనూ నిన్న ఈరోజు రాశారు, వాళ్ళు వైసీపీ వాళ్ళే అని చెప్పి తలశిల రఘురాం గారితో నందిగం సురేష్ గారితో ఉన్న ఫోటోలు కొన్ని రిలీజ్ చేశారు. సో మీరు చూస్తే ఇదిగోండి సోషల్ మీడియాలో కూడా ఇదే ప్రచారం. ఇదేమో టీడీపీ సోషల్ మీడియాలో ప్రచారం. ప్రకాశం బ్యారేజీ కూల్చేయడానికి జగన్ భారీ కుట్ర, మొత్తం 5 వైసీపీ రంగుల బోట్లు వదిలిన వైసీపీ 3 అతి భారీ పడవలు కలిపి కట్టి వదిలారు. ఒక్కరోజు ముందే ఉద్దండరాయనపాలెం నుంచి గొల్లపూడి వరకు తరలింపు, విచారణ జరుపుతున్న పోలీసులు, సీఎం ముందు రిపోర్ట్. ఇదిగోండి ఈ తలశిల రఘురాం గారి దగ్గర ఆ నిందితుడు ఉన్న ఫోటో ఒకటి వచ్చింది. ఇక్కడ వైసీపీ వాళ్ళ సోషల్ మీడియాలో వచ్చిన ఫోటో ఇది. ప్రకాశం బ్యారేజ్కి వచ్చిన బోట్లు టీడీపీ పార్టీకి చెందిన నేతలవే, బోట్ల యజమాని ఉషాద్రి టీడీపీ కార్యకర్త అని చెప్పి నారా లోకేష్ గారితో ఉన్న ఫోటో ఒకటి రిలీజ్ చేశారు. చూసారా? సో రెండు పార్టీలు రెండు వెర్షన్స్. ఇక్కడ మనం ఒక లాజికల్ ఎవిడెన్స్, మనమేమి పోలీసుని కాదు, మనమేమి దర్యాప్తు చేయం, కానీ మన మైండ్ ఉంది కదా, మనకు కామన్ సెన్స్ ఉంది కదా, మన కామన్ సెన్స్తో ఆలోచిస్తే దాని వెనక ఏ పార్టీ ఉందని తేల్చేయచ్చు కదా. సో నేను ఆ ఊర్లో వాళ్ళకి తెలిసిన వాళ్ళని ఎంక్వైరీ చేస్తే నిజంగా వాళ్ళు గతంలో తెలుగుదేశం పార్టీలో ఉన్నమాట వాస్తవం, కానీ ప్రస్తుతం వైసీపీలో ఉన్నమాట వాస్తవం. సో ఆ నిందితులది ఎవరైతే ఆ ఇద్దరు ఉన్నారో గతంలో టీడీపీ, ప్రస్తుతం వైసీపీలో ఉన్నారు. సో మనం గతాన్ని పరిగణనలోకి తీసుకోవాలా, ప్రస్తుతాన్ని పరిగణనలోకి తీసుకోవాలా అనేది కూడా మీ అందరికీ డౌటు. కోనేటి ఆదిమూలం మన సత్యవేడు ఎమ్మెల్యే గారి విషయాన్ని తీసుకుందాం. ఆయన ప్రస్తుతం తెలుగుదేశం పార్టీలో ఉన్నారు, ఆయన గతంలో వైసీపీలో ఉన్నారు. కాబట్టి ఆయన తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు ఈ తప్పుకు దొరికారు కాబట్టి, ఆ వీడియోలో దొరికారు కాబట్టి ఆ నిందను టీడీపీయే మోస్తుంది కదా, వైసీపీ వాళ్ళు టీడీపీని అంటున్నారు కదా. సో అంటే తప్పు జరిగినప్పుడు, తప్పు చేసినప్పుడు వాళ్ళు ఏ పార్టీలో ఉన్నారు అనేది ముఖ్యం. వాళ్ళు గతంలో ఏ పార్టీలో ఉన్నారనేది కాదు, తప్పు చేసినప్పుడు ఏ పార్టీలో ఉన్నారనేది ముఖ్యం. ఎందుకంటే వాళ్ళ గతం బాగుండొచ్చు, కానీ వైసీపీతో కలిసిన తర్వాత వాళ్ళ ఆలోచన మారి ఉండొచ్చు, పైనుంచి ఇన్ఫ్లుయెన్స్ ఆ ట్రాన్స్లో, ఆ మత్తులో, ఆ మాయలో ఉండిపోయి ఉండొచ్చు. చాలా సింపుల్ కదా. సో వాళ్ళు ప్రస్తుతం ఏ పార్టీలో ఉన్నారనేది చూడాలి, గతంలో ఏ పార్టీలో ఉన్నారనేది కాదు. సో ఇక్కడ వీళ్ళు ఇది గతం ఫోటో, ఇంతకుముందు ఒక 3 ఏళ్ల కిందట. కానీ వాళ్ళు 2024 ఎన్నికలు, ఆ ఎన్నికలకు ముందు, ఎన్నికల తర్వాత, ప్రస్తుతం అయితే మాత్రం వాళ్ళు వైసీపీలోనే ఉన్నారు, వైసీపీతో అనుబంధంగానే ఉన్నారు అనేది ప్రాథమికంగా ఆ ఊర్లో మనం కొంతమంది వాళ్ళ సన్నిహితుల దగ్గర మాట్లాడగా మనకు వచ్చిన సమాచారం అది. సో ఇప్పుడు వాళ్ళు ప్రస్తుతం ఏ పార్టీలో ఉన్నారో ఆ పార్టీయే దానికి బాధ్యత వహించాలి. కాబట్టి వాళ్ళు వైసీపీలో ఉన్నారు కాబట్టి ఆ బాధ్యత వైసీపీదే. సో ఇది లాజికల్ ఎవిడెన్స్ మాత్రమే, లాజికల్గా మనం థింక్ చేస్తే వచ్చేది. లేదు కాదు నువ్వు టీడీపీ వాడివి, నువ్వు అలాగే అంటావంటావా, మీ ఇష్టం, ఎవరు మార్చలేరు. మీ మైండ్లో ఉన్న మత్తుని, మీ కళ్ళ ముందు ఉన్న భ్రమని ఎవరు కూడా మార్చలేరు, ఎవరిష్టం వాళ్ళది. అయితే వాళ్ళు నిజంగా దురుద్దేశంగా బోట్లు వదిలేరా, నిజంగా కూల్చేయడానికి బోట్లు వదిలేరా, లేదా ప్రమాదకరంగా వచ్చాయా అనేది నాకు తెలియదు, నేను చెప్పను. అది పోలీసులు చెప్పాలి, ప్రభుత్వం చెప్పాలి. పోలీసులు ఏం చెప్తే అది, ప్రభుత్వం ఏం చెప్తే అది. వాళ్ళు ఉద్దేశపూర్వకంగా బోట్లు వదలలేదు అని చెప్పలేము, లేదు ఉద్దేశపూర్వకంగానే వదిలేరని చెప్పలేము, మనం జడ్జ్ చేయలేము. అది న్యాయమూర్తి గారు చెప్పాలి, మీరు ఉద్దేశపూర్వకంగానే వదిలేరు కాబట్టి మీకు ఈ శిక్ష విధిస్తున్నా అని న్యాయమూర్తి చెప్పాలి. సో ఇక్కడ మనం పొలిటికల్గా చూసుకుంటే వాళ్ళు ఏ పార్టీ అనేది చూసుకుంటే ప్రస్తుతం ఉన్న పార్టీ వైసీపీ కాబట్టి వాళ్ళు వైసీపీకి చెందిన వాళ్ళని మనం డిసైడ్ అవ్వచ్చు అన్నమాట. గతంలో ఎప్పుడో టీడీపీకి పనిచేశారు, 2019లో టీడీపీ ఓడిపోయాక టీడీపీకి దూరం అయిపోయి వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు వైసీపీలోకి వెళ్ళిపోయారన్నమాట వాళ్ళు. Thank you.